ఒక రాజ్యంలో సంగీత విద్వాంసుడు ఉన్నాడండి. అతను వీణ బాగా వాయిస్తాడు. దానిలో మంచి నేర్పరి, బాగా నైపుణ్యం ఉన్నవాడు. అప్పుడప్పుడు రాజుగారు పిలిపిస్తారు. పిలిపించి సంగీ ఆ వీణ వాయించిన తర్వాత అతనికి మంచి బహుమతులు ఇచ్చి పంపిస్తాడు. ఒకసారి అతనికి ఒక అగ్రహారం కూడా రాసి ఇచ్చాడండి. చక్కగా అతనికి జీవనోపాయానికి అంతా బాగా ధనవంతుడయ్యాడు. ఏది అప్పుడప్పుడు రాజుగారు సన్మానం చేయటం, బహుమతులు ఇవ్వటం వల్ల బాగా ధనవంతుడయ్యాడు. ఆయనకి ఒక్కతే కూతురు ఉన్నది. ఆ అమ్మాయికి పెళ్లి చేయాలని నిర్ణయించాడండి. అయితే అప్పుడు ఆ దేశంలో కరువు కాటకాలు అవ వచ్చినాయి. వచ్చిన పాడి ప పాడి పంటలు తగ్గినాయి. అప్పుడు నెయ్యి కావాల్సి వచ్చింది. నెయ్యి లే ఎక్కడా దొరకల. పెళ్లి కోసం అన్నీ దొరికినాయి, నెయ్యి మాత్రం బాగా తరుగయింది, ఏదో కొంచెం దొరికింది. మరి వాళ్ళ భోజనాలకు కావాలి కదా నెయ్యి, టిన్నులు టిన్నులు కావాలి కదా, ఆ నెయ్యే కదా వాళ్ళు ఆ బ్రా బ్రాహ్మలు బాగా తినేది. అందుకని ఆ నెయ్యి కోసం ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి, రాజుగారి దగ్గరికి వెళ్ళాలి, నెయ్యి అడగాలి. రాజుగారికి అయితే ఎట్లయినా దొరుకుద్ది కదా, వీళ్ళు ఎంత ధనవంతుడైనా అతనికి దొరకల. అప్పుడు రాజుగారి దగ్గరికి వెళ్ళానండి. ఎలాగొచ్చావు కదా, సంగీతం వినిపి వినిపించమంటాడండి, వీణ వాయించి వినిపించమంటాడు. సరే వాయిస్తున్నాడు, మధ్యలో ఆపేశాడు. ఏంటి ఆపేసావన్నా? ఏమి లేదు మహారాజా, ఏళ్ళు ప అది పడటం లేదు వీణ వాయించటానికి, నెయ్యి కావాల్సి వచ్చింది అని అంటాడు. రాజుగారికి అర్థమైందండి. అర్థమయ్యి ఎన్ని టిన్నులు కావాలి అన్న అన్నాడండి. ఆ టిన్నులు ఎక్కువ కాదండి, రెండు టిన్నులు చాలన్నాడు. పెద్ద పెద్ద టిన్నులు, నేతి డబ్బాలు ఉంటాయి కదండి, పెద్ద పెద్ద టిన్నులు, ఆ రెండు టిన్నులు చాలు నెయ్యి అంటాడు. అప్పుడు సరే వాయిస్తాడు. వాయించింది సరే ఓకే అని అప్పుడప్పుడు తెప్పిస్తాడు రెండు టిన్నులు. ఇతను మామూలుగా వాయించేస్తాడు. ఆ రెండు టిన్నులు తీసుకున్నాడు. ఇంకా చాలా డబ్బు ఇచ్చాడు. ఇట్లా పెళ్ళి అని, కూతురు పెళ్ళి అని చెప్పేటప్పుడు ఇంకా బహుమతులు, ఇక మరి పట్టు చీరలు అలాంటివి కూడా ఇచ్చి చక్కగా పంపించాడు రాజుగారి. అంటే తెలివితేటలు ఉండాలి అక్కడ. ఆయన నైస్గా అడిగాడు నెయ్యిని గురించి. జై హింద్.